ఒడిశాలోని పూరి జగన్నాథుని రథయాత్ర కొద్దిసేపట్లో ప్రారంభం కానుంది తాళ ధ్వజ దర్పదళన్ రథాలను సుందరంగా అలంకరించారు జగన్నాథుడు బలభద్రుడు సుభద్రాదేవి రథాలపై గుండెచాదేవి ఆలయం వరకు విహరిస్తారు ఏడాది యాత్రను వీక్షించేందుకు పన్నెండు లక్షల మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది ఇప్పటికే భారీగా జనం తరలి రావడంతో అధికారులు పదివేల మంది పోలీసులతో మోహరించారు రెండు వందల డెబ్బై ఐదు ఏఐ కెమెరాలు డ్రోన్ల సాయంతో నిఘా ఉంచారు